పుస్తక పఠనంతో ఎందరో మహానుభావులు ఉన్నత స్థాయికి చేరుకున్నారని Kovvur deputy superintendent of police G Devakumar పేర్కొన్నారు. బుధవారం కొవ్వూరు గ్రంథాలయంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు దినోత్సవ సభలో డీఎస్పీ పాల్గొన్నారు. కొవ్వూరు ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయ అధికారి జి.వి.వి.ఎన్.త్రినాథ్ గ్రంథాలయ వారోత్సవాల గురించి తెలిపారు.
గ్రంథాలయాలు మనకి ఈ రోజుల్లో అంటే మీకు తెలియదు, కానీ మేము చదువుకునే రోజుల్లో గ్రంథాలయాలే మాకు ముందుకు నడిపాయి. ఏ సబ్జెక్ట్ కావాలన్నా కూడా, ఏ ఇష్యూ కావాలన్నా గ్రంథాలయానికి వెళ్ళి మేము ఆ రెఫరెన్స్లో ఆ బుక్కులు తీసుకొని అవి చదువుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళం. ఈ రోజుల్లో అయితే మీరు ఫోన్లు పెట్టుకొని, ట్యాబులు, ల్యాప్టాప్లు అవి పెట్టుకొని గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. కానీ పాత రోజుల్లో గ్రంథాలయాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందువల్లనే ఆ రోజుల్లో దాతలు ముందుకొచ్చి స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చి గ్రంథాలయాలు ఏర్పాటు చేశారు. ఇట్లాంటి గ్రంథాలయాల నుంచి ఆ రోజుల్లో ఎంతోమంది ఆణిముత్యాలు బయటకు వచ్చారు, మంచి మంచి హోదాల్లోకి వెళ్ళారు, ఉద్యోగాలు చేశారు, రాజకీయంగా రాణించారు, సమాజంలో రాణించారు. మీకు ఈ రోజుల్లో ఫోన్లు అందుబాటులో ఉన్నా కూడా ఇక్కడ కూడా అందరూ వచ్చి నేర్చుకొని ఇవన్నీ చదువుకొని అలవాటు చేసుకుంటే కొన్ని మనకి నెట్లో దొరకని విషయాలు కూడా ఇక్కడ సబ్జెక్ట్స్ మీద ఉంటాయి. అవన్నీ కూడా మీరు తరువుగా చూసుకోండి. ఈ యొక్క భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది. చక్కగా చదువుకొని మంచి ఉత్తీర్ణులు అవ్వాలి. అదేవిధంగా గెలిచిన వాళ్ళే కాకుండా దీనిలో పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మనం అభినందించాలి. ఎందుకంటే వాళ్ళకి ఆ ఎంతూజియాజం ఉంటుంది, మనం కూడా పోటీ పడాలి, మనం కూడా పోటీ పడాలి, పోటీలో మనం కూడా నెగ్గాలని. కానీ వాళ్ళకంటే కొంచెం మెరుగైన చూ మెరుగు చూపించారు కాబట్టి మీరు గెలిచారు. కాబట్టి దాన్ని ఇంకా మీరు ఇంప్రూవ్ చేసుకోండి. ఇంప్రూవ్ చేసుకొని బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి రావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా, చిన్నపిల్లలందరూ మీరు అందరూ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మన స్టేజ్ మీద ఉన్నవారికి, ముందు వారికి, అదేవిధంగా స్కూల్ నుంచి, గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన టీచర్ గారు ఉన్నారు, అదేవిధంగా ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ఈ లైబ్రరీ మెయింటైన్ చేసే ప్రతి ఒక్కరు కూడా, దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ
అందరికీ నమస్తే, అందరికీ నమస్కారం సార్. నా పేరు జి.వి.వి.ఎన్.త్రినాథ్. నేను గ్రేడ్ వన్ లైబ్రేరియన్, కొవ్వూరులో శాఖా గ్రంథాలయంలో పనిచేస్తున్నాను గ్రేడ్ వన్ లైబ్రేరియన్గా. ఈ యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నవంబర్ పద్నాలుగో తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయం కొవ్వూరులో నిర్వహించుకోవడం జరిగింది. పద్నాలుగో తారీఖున ప్రారంభోత్సవం చేసుకుని ఈ కొవ్వూరు పరిధిలో గల పాఠశాలల్లో నుంచి వచ్చిన విద్యార్థులకి వివిధ రకాలైన పోటీలు పెట్టడం జరిగింది. వ్యాసరచన, చిత్రలేఖనము, వక్తృత్వము, సంగీతం, క్విజ్, రంగోలీ పోటీలు పెట్టి ఈ ఆరు రోజులు పోటీల్లో గెలిచిన విద్యార్థులకు ఈ రోజున గౌరవ అతిథుల చేత బహుమతి ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు గౌరవ డిఎస్పి గారు, గౌరవ ఎంఈఓ గారు, ఇతర పెద్దలు అందరూ కూడా విచ్చేసి పిల్లలకి బహుమతి ప్రదానోత్సవం జరిగింది. సుమారు డెబ్బై మంది విద్యార్థులకు మొదటి, రెండవ, మూడవ స్థానం మరియు కన్సోలేషన్ స్థానాల్లో పొందిన విద్యార్థులందరికీ బహుమతి ప్రదానోత్సవం అతిథుల చేతుల మీదుగా చేయడం జరిగింది. ఈరోజు ఈ వారోత్సవాలు యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ముగింపు చేయడం జరిగింది.